Hi, welcome to my channel. ఈరోజు నేను ఆలు సిక్స్టీ ఫైవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అంటే ఇదే ఫస్ట్ టైం కాదు, నేను ఆల్రెడీ ఒక టూ టైమ్స్ చేశాను, పర్వాలేదు బాగానే వచ్చిందనమాట. సో ఇంకా ధైర్యంగా మళ్ళీ ఇప్పుడు కూడా చేద్దాము అని రంగంలోకి దిగాను. సో దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు, చూపిస్తా. ఆలు అండ్ మిరియాలు, దీన్ని మనం పౌడర్ చేసేయాలి. చిన్నులపాయ అంటే దీన్ని కూడా మనం క్రష్ చేసేద్దాం. అల్లం, దీన్ని కూడా సేమ్, మిర్చి. సో ఇవన్నీ ఇప్పుడు మనం కట్ చేద్దాం. ఫస్ట్ ఆలుని కట్ చేసేద్దాము. ఈలోపు వాటరు పెట్టేద్దాము, అప్పుడు మరుగుతూ ఉంటుంది కదా. మరిగిన వాటర్లోనే ఇవి ఆలు వేయాలి, లేకుంటే మంచిగా ఉండవు అనమాట, మెత్తగా అయిపోతుంది. మనకి కావాల్సింది క్రంచీగా కదా, సో అందుకోసం వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం వీటిని పీసెస్ చేసేద్దాం. ఆలు మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు చిన్నులపాయ క్రష్ చేద్దాం. నేను టూ ఆలునే తీసుకున్నాను, సో దానికోసం నేను ఒక ఫోరే తీసుకున్నాను అనమాట చిన్నులపాయలు. సో ఇలా పక్కకి పెట్టేద్దాం. నేను అలాగే వన్ ఇంచు అల్లం తీసుకున్నాను, దీన్ని కూడా సేమ్ ఇలానే చేసేద్దాం. ఇది ఎందుకో ఘాటు ఎక్కువ అయింది అనిపిస్తున్నట్టుంది నాకు, సో దానికోసం నేను దీన్ని తీసేస్తున్నా. అండ్ అంటే ఇవి ఇది కూడా స్పైసీ ఉంటుంది, ఇది స్పైసీ ఉంటుంది మనకి, అండ్ అల్లం కూడా స్పైసీ కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. మిర్చి కూడా సన్నగా కట్ చేద్దాం. సో మొత్తం ప్రస్తుతానికి రెడీ. ఇది ఇంకొకటి మిగిలింది అనమాట, దీన్ని నేను పౌడర్ చేసుకొని తీసుకొని వస్తాను. ఈలోపు వాటర్ బాయిల్ అయింది, ఆలు వేసేద్దాం అందులో. వాటర్ బాయిల్ అయిపోయింది, ఇంకా ఆలు వేసేద్దాము. ఆల్రెడీ నేను ఇది క్రష్ చేసేసాను.
ఇది మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అవ్వాలి. సో ఈలో ప్లేట్ పెట్టేద్దాం. నేను ఇందులో ఎక్కువ సాసెస్ ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ టొమాటో కెచప్ మాత్రమే యాడ్ చేస్తున్నా. అంటే సోయా సాస్ కానీ వెనిగర్ ఇవి ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ టొమాటో కెచప్ ఒక్కటే ఉంది నా దగ్గర. సో దీంతోనే చేస్తున్నా. ఓన్లీ దీంతోనే చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే నేను లాస్ట్ టైం చేశానని చెప్పాను కదా. సో అప్పుడు కూడా సేమ్ ఓన్లీ టొమాటో కెచప్ మాత్రమే వేసాను. కాకుంటే ఓన్లీ అన్ని సాసెస్ వేస్తాం కాబట్టి అది వేరే ఫ్లేవర్లో ఉంటుంది. ఇది కూడా పర్వాలేదు, దానికి ఈక్వల్గానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వస్తుందో కూడా నాకు చెప్పండి ఈ స్టైల్లో. సో ఇది లోపు ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. నేను నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేసేస్తా. అల్లం పొట్టు ఇవన్నీ ఇక్కడే పడేసాను నేను. సో ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేయాలి. ఇప్పుడు మనం ఒకసారి ఆలు బాయిల్ అయిందో లేదో చూద్దాము. ఎలా అంటే ఒకటి తీసుకొని దీన్ని ఇలా క్రష్ చేయాలి. సో ఇంకొక టెన్ పర్సెంట్ ఉడకాలి. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసరికి కార్న్ఫ్లోర్ తీసుకున్నాను అండ్ టూ మైదా తీసుకున్నాను. బియ్యం పిండి వాడితే కోటింగ్ అనేది లోపల వరకు వెళ్ళదనమాట ఆలూకి. సో దానికోసం ఇవి రెండు మనం యూజ్ చేస్తున్నాము ఈరోజు. ఆలు ఉడికింది సెవెంటీ ఫైవ్ పర్సెంట్. సో దీనికి ఇంకా ఇది పూర్తిగా చల్లారిపోవాలి, లేకుంటే కోటింగ్ మొత్తం ఇందులో నుండి వాటర్ వచ్చేసి ముద్ద ముద్దగా అయిపోతుంది. సో దీన్ని మనం కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ కూల్ అవ్వనివ్వాలి. ఆ తర్వాతనే మనం పౌడర్స్ ఉన్నాయి కదా, మైదా అండ్ కార్న్ఫ్లోర్, అవి రెండు మనం దీనికి యాడ్ చేసేయాలి. సో ముందు ఇందులో ఉన్న వాటర్ తీసేద్దాం. ఆలు హండ్రెడ్ పర్సెంట్ చల్లగా అయిపోయింది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అండ్ మైదా వేసేద్దాం. టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువ ఏం పట్టదు. నేను వీడియో కోసమని ఎక్కువ చూపించాను అనమాట. సో టూ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే నేను టూనే కదా ఆలు తీసుకున్నాను. సో దానికోసం ఆలు చల్లగా అయిపోయిన తర్వాత కలపడం వల్ల చూడండి వాటర్ కూడా ఏం రాలేదు. యాక్చువల్లీ ఇందాక ఆనియన్ కట్ చేయడం మర్చిపోయినా అనమాట. ఇప్పుడు వేసేటప్పుడు పోపు వేద్దాం అనుకున్నప్పుడు పోపు అంటున్నాను, సారీ, అవన్నీ మనం ఫ్రై చేయాలి కదా. సో అప్పుడు నాకు గుర్తొచ్చింది అనమాట ఇప్పుడు ఆనియన్ కట్ చేయలేదు అని. సో ఇప్పుడు ఆనియన్ కట్ చేసేద్దాం. నేను మీడియం సైజ్ తీసుకున్నాను ఆనియన్, సో కట్ చేసేద్దాం. కొంచెం సన్నగా చాప్ చేద్దాం.
ఈ సైజ్ సరిపోతుంది. సో ఇప్పుడు ఫ్రై చేసేద్దాం. ఓన్లీ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, లేకుంటే సాఫ్ట్గా అయిపోతుంది. గరిటె యాక్చువల్లీ చిన్నది లేదు, సో అందుకోసం ఇంత పెద్దగా అయిపోయింది. బాండీ ఏమో చిన్నగా ఉంది, ఇదేమో బాండీ కన్నా పెద్దగా ఉన్నట్టుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ రానవసరం లేదు. సో ఇలా ఫ్రై అవ్వాలి, మరి డార్క్ బ్రౌన్ అవసరం లేదు, లైట్ బ్రౌన్ అయితే సరిపోతుంది. నేను సేమ్ పెనంలోనే కడగలేదు, ఇంకా ఓన్లీ ఆయిల్ ఉంటే కొంచెం తీసేసాను పక్కకి. సో దాంట్లో ఇప్పుడు నేను అల్లం, చిన్నుల్లిపాయలు ఇవన్నీ మనం ఇంకా ఫ్రై చేసేద్దాము. లాస్ట్లో ఫ్రై అయిపోయింది, సారీ కాగిపోయింది. ఫస్ట్ అల్లం వేద్దాం. ఓన్లీ హై ఫ్లేమ్లోనే ఉండాలి, ఇది స్లోగా వస్తుందన్నమాట, మాది సరిగా లేదు. సో కానీ హై ఫ్లేమ్లోనే ఉండాలి. అండ్ చిన్నుల్లిపాయ వేద్దాం, సారీ మిర్చి అండ్ ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలి మొత్తం. కొంచెం సాల్ట్, మంచిగా ఫ్రై అయిపోవాలి ఇవన్నీ. ఈలోపు ఇదంతా క్లీన్ చేసేద్దాం. మిరియాల పొడి ఇది కూడా వేసేద్దాం. ఇందులో నేను ఇంకా కారం ఇదేమీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనం అల్లం వేసాము, అలాగే చిన్నుల్లిపాయలు వేసాము, అండ్ పెప్పర్ కూడా వేసాము, గ్రీన్ చిల్లీ వేసాము. సో ఈ స్పైస్ అనేది మనకి సరిపోతుంది అనమాట. సో అందుకోసం నేను ఇంకా వేయట్లేదు.
టొమాటో కెచప్ కూడా వేసేద్దాం. ఈ స్టేజ్లో కొంచెం వాటర్ యాడ్ చేద్దాం, ఒక టూ టేబుల్ స్పూన్ అలా అంతే. ఇప్పుడు ఇంకా ఆలు వేసేద్దాం. ఆలు వేసాక కూడా సేమ్ హై ఫ్లేమ్లోనే ఉండాలి, అస్సలు మనం మంట తగ్గించకూడదు. తగ్గించామంటే కనుక అది సాఫ్ట్ అయిపోతుంది. మనకి క్రిస్పీగా ఉంటేనే కదా తినాలనిపిస్తుంది. సో క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తే చాలా బాగుంటుంది, బట్ ఇప్పుడు అది నాకు అవైలబుల్లో లేదు, సో అందుకు వేయట్లేదు అది. నేను టూ మినిట్స్ బాగా ఇది ఇలాగే ఉండాలన్నమాట. సో అయిపోయింది టూ మినిట్స్, ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట. దీన్ని మొత్తం మనం పక్కకు తీసేద్దాం, సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాము. సో ఫైనల్గా మన ఆలు సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉంది అని. చాలా బాగుంది, ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగా వస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. అందులోనే ఎక్కువ సాసెస్ కూడా నేను ఏమీ వేయలేదు, ఓన్లీ టొమాటో కెచప్ మాత్రమే వేసాను అంతే. సో.